Welcome back to our YouTube channel Harsha talks. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే నెమలిలో ఉన్నాము. శ్రీకృష్ణుడి దర్శనార్థం మనం నెమలి అయితే వచ్చామన్నమాట. So let's get start to today's video. So ఇదైతే అద్దాల మందిరం మందిరం అన్నమాట. చూడొచ్చు ఎంత బాగుందో. సో hi hi, నా ఛానల్కి టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. So yes అన్నమాట, ఈరోజు ఫైవ్ ఇయర్స్ తర్వాత నెమలి శ్రీకృష్ణుడి దర్శనం అయితే చేసుకున్నాము. శ్రీకృష్ణుడి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఎక్కువ రష్ అయితే లేదు. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, సో that మాకైతే రష్ చాలా తక్కువ ఉంది. టెంపుల్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. దర్శనం అయితే టూ మినిట్స్లో అయిపోయింది మాకు, ఎందుకంటే ఈరోజు అంత రష్ లేదు. సో అలాగే రేపు హనుమాన్ జయంతి అన్నమాట. సో మేమైతే ఈరోజు ట్వంటీ ఫస్ట్ మే రోజు అయితే మేమైతే నెమలికి వెళ్ళాము. యూట్యూబ్లో వీడియో పెట్టడం ఎందుకు వయసు అనుకుంటారండి చాలామంది. It's not that అండి, sharing our experience and memories in YouTube as a social media platform. Social media ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా అది ఎక్స్ప్లోర్ చేయాలి, ఆ ప్లేస్ గురించి చెప్పాలని చెప్పి మాత్రమే మా ఉద్దేశం. నెమలి శ్రీకృష్ణుడి టెంపుల్ని వేణుగోపాల స్వామి టెంపుల్ అని కూడా అంటారు. krishna జిల్లాలోని నెమలి గ్రామంలో మన వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో భూగర్భం నుంచి వేణుగోపాల స్వామి విగ్రహం వెలిసింది. ఉత్తరాన నెమలికి ఉత్తరాన నెమలి అనే ఏరు ప్రవహిస్తుంది. ఎలాగో మనకు తెలుసు కదా, గర్భాలయంలో ఎలాగో వీడియో తీయనియరు. కాకపోతే నేను పర్మిషన్ తీసుకొని మన అద్దాల మందిరం ఉంటుంది కదా, కృష్ణుడిని ఉయ్యాలలో ఉంటుంది, అక్కడైతే నేను వీడియో తీసుకున్నాను. So thank you so much అండి ఎవరైతే నాకు పర్మిషన్ ఇచ్చారో వీడియో తీసుకోవడానికి. సో అద్దాల మేడలోకి వెళ్ళడానికి టికెట్ ఉందండి, పర్ హెడ్ ఫైవ్ రూపీస్. అలాగే అక్కడ లడ్డు అను పులిహోర ప్రసాదం ఉంటుంది. సో ఫిఫ్టీన్ రూపీస్కి laddu and five rupees fifteen రూపీస్కి లడ్డు అండ్ టెన్ రూపీస్కి పులిహోర. సో అది అన్నమాట. చూడొచ్చు ఎంత బాగున్నాడో కృష్ణుడు. సో ఇప్పుడు మీకోసం ఒక బ్యూటిఫుల్ సాంగ్ ప్లే చేస్తాను. Subscribe for more updates.